హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. పరుల కష్ట సుఖములు తన కష్ట సుఖములుగా భావించే విశాల భావమే నిజమైన ఏకాత్మ భావము. సీత ఒకానొక సందర్భములో రావణుడు వచ్చి అనేక విధములుగా తనను అంగీకరించమని వేడుకుంటున్న సమయములో రావణునికి ఈ విధముగా బుద్ధి చెప్పింది. ఓ రావణ, నా రామచంద్రుడు కేవలము అరణ్యవాసము చేసి కాషాయ వస్త్రములు ధరించి పిచ్చివాని వలె తిరుగుతున్నాడని నా భర్తను నిందిస్తున్నావు. నార వస్త్రములు జడలు ధరించి అడవులలో సంచరించిన నా భర్త నా భర్తయే. అతనే నాకు పూజనీయుడు. అతని వ్రతమే నా యొక్క వ్రతము. అదియే నా అభిమతము. అదియే నాకు సమ్మతము. ఓ రావణ, నీ భార్యను ఇంకెవరైనా తీసుకుని పోయినప్పుడు ఆ పరిస్థితిలో నీవు ఏ విధముగా ఉంటావో యోచించుకోమని చెప్పింది. అదే విధముగానే మన బాధలు మనకు ఎంతగా ఉంటుంటాయో ఇతరులకు వారి బాధలు అలానే ఉంటుంటాయి. ఈ విషయాన్ని మనము కొంతవరకు విచారించుకుంటూ రావాలి. నిజముగా రావణుడే నా భార్యను ఇంకెవరైనా తీసుకుని పోయి ఉంటే నేను ఏ పరిస్థితిలో ఉండేవాడిని అని సత్యముగా తనలో తాను విచారించుకుని ఉంటే సీతను ఇంత బాధలు పెట్టేవాడు కాడు. అదే విధముగా మనకేమైనా కష్టములో, బాధలో, దుఃఖములో సంభవించినప్పుడు ఇతరులకు కూడాను ఈ విధముగానే ఉంటాయి అనే విశాలమైన భావములు పెంచుకోవటం ఇదే నిజమైన ఏకాత్మ భావము. ఇది సులభముగా వచ్చేది కాదు, కొంత ప్రాక్టీస్ చేయాలి. ఇలాంటి పవిత్రమైన విశాల భావము ఆకాశము నుండి ఉట్టిపడేది కాదు. అభ్యాసము, సాధనలు సలుపుతూ పోతే క్రమక్రమేణా అది మనకు ప్రాప్తిస్తూ ఉంది.
ఎంత నిదానంగా మనం దారిలో నడుస్తూ పోయినా ఏదో కొంత దూరంలోనైనా మనము చేరవలసిన గ్రామము సమీపిస్తుంది కదా. క్విక్గా వాక్ చేస్తే ఇంకా క్విక్గా మనకు సమీపిస్తుంది. పోనీ నీవంత త్వరితముగా పోవటానికి వీలు లేనప్పుడు కొంత ఆలస్యంగా పోయినా కానీ రెండడుగులైనా కానీ గమ్యానికి సమీపిస్తావు కదా. ప్రయత్నమే లేకుండా ఉంటే సమీపించడం ఎట్లా సాధ్యమవుతుంది? కనుక సాధ్యమైనంత వరకు కొంచెమైనా కూడా సత్య మార్గాన్ని, ఈ విశాలమైన భావాన్ని ప్రాక్టీసులో పెట్టడానికి తగిన కృషి చేయాలి. ఓం శ్రీ సాయిరామ్.